ఓం గురుభ్యో నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆ, ఏం తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటే, ఇప్పుడు మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతుంది కదా. ఆ చంద్రగ్రహణము మనకి పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనే ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కాకపోతే ముందుగా మనకి ఈ చంద్రగ్రహణము ఏ రాశిలో ఏర్పడుతుంది, ఏ నక్షత్రంలో ఏర్పడుతుంది, దాని యొక్క ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి మనకి మన వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు, లేకపోతే మనకి గ్లోబల్ లెవెల్ గా ఇంపాక్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఏముంటాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఈ చంద్రగ్రహణము శతభిష నక్షత్రంలో కుంభరాశిలో మొదలయ్యిన తర్వాత చంద్రుడు ఆ మెల్లిగా ట్రాన్సిషన్ అవుతూ పూర్వభాద్ర నక్షత్రంలోకి వచ్చిన తర్వాత సుదీర్ఘంగా పూర్వభాద్ర నక్షత్రంలోనే ఎక్కువ ఇంపాక్ట్ కనిపిస్తూ ఉంటుంది మనకి ఈ చంద్రగ్రహణము. ప్రజెంట్ మనకు అక్కడ రాహు కూడా గోచారంలో పూర్వభాద్ర నక్షత్రంలోనే సంచారం జరగడము, పూర్వభాద్ర నక్షత్రము రెండో పాదంలో సంచారం జరగడము, ఈ చంద్రగ్రహణం కూడా మనకి కొద్దిపాటిగా రాహు అండ్ చంద్రుడి యొక్క ఆ క్లోజ్ కంజంక్షన్ వల్ల మనకి ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. మనకి ఆపోజిషన్ లో చూసుకుంటే కనుక కుంభరాశికి ఆ రవి కేతు ఆ యుతి ఏర్పడము, అందులో మళ్ళీ మనకి బుధుడు కూడా రవి కేతులతో కలిసి ఉంటారు కాబట్టి ఈ సింహరాశి అండ్ కుంభరాశి యాక్సెస్ లో మనకి ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అండ్ ఈ గ్రహణము విశిష్టత ఏంటి అంటే ఆ మనకి సింహరాశి కుంభరాశి యాక్సెస్ లో స్పెసిఫిక్ గా కుంభరాశిలో మనకి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ గ్రహణం ఏర్పడుతుంది. లాస్ట్ మనకి ఈ యాక్సెస్ లో ఏర్పడింది ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఏడులో మనకి ఈ గ్రహణం ఏర్పడింది అనమాట. సో ఎగ్జాక్ట్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మనకి ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో ఒక్కసారి మీరు నెమరవేసుకునే ప్రయత్నం చేయండి. అంటే మీకు మంచి జరిగిందా, లేకపోతే ఈ గ్రహణం తర్వాత మీకు ఏమైనా సడన్ గా ట్రాన్స్ఫర్మేషన్స్ జరిగాయా పర్సనల్ లైఫ్ లో, ఎయిటీన్ ఇయర్స్ క్రితము మీకు ఏవైనా కొత్త అలవాట్లు ఏమైనా ఉంటే గనక, అంటే ఆ ఎయిటీన్ ఇయర్స్ పీరియడ్ లో ఏవైనా మనకి హ్యాబిట్స్, అవి మంచి హ్యాబిట్స్ అవ్వచ్చు, చెడు హ్యాబిట్స్ అవ్వచ్చు, ఏవైనా ఉండుంటే గనక అవి కొద్దిగా మనకి ఈ గ్రహణం తర్వాత ఆల్టర్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. ఇంకొక విశిష్టత ఏంటి అంటే ఆ గురువు మనకి ప్రజెంట్ ట్రాన్సిషన్ లో మిథున రాశిలో సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురువు వచ్చేసి ఏంటంటే మనకి రాహుకి ట్రైన్ యాక్సెస్ లో ఉంటారనమాట. అంటే మనకి త్రికోణంలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ వాయుతత్వ రాశులలో సంచారం అనమాట రాహు అండ్ గురువు. అండ్ ఇప్పుడు ఈ గ్రహణం ఏర్పడే టైంకి మనకి రాహు కేతువు ఇరవై నాలుగు డిగ్రీల సంచారంలో ఉన్నప్పుడు గురువు కూడా ట్వంటీ ఫోర్ డిగ్రీస్ లోనే ఉంటారు కాబట్టి గురువు యొక్క ఆస్పెక్ట్ రాహు పైన పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఏమవుతుందంటే ఎక్కువ దుష్ప్ర ఫలితాలు చూపెట్టకుండా గురు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మనకి చాలా మందికి కూడా చాలా రకాలుగా ఆధ్యాత్మిక చింతన పెరగడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే గ్లోబల్ లెవెల్లో కూడా మనకి సడన్ కన్ఫ్యూజన్, ఇట్లాంటి డెసిషన్స్ కన్ఫ్యూజన్ మోడ్ లో ఉండి డెసిషన్స్ తీసుకునే దానికంటే కూడా ఒక గురు రూపేణ మనము వాళ్ళ యొక్క సలహాలు పాటించి మనం తీసుకోవడానికి ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి ఈ గ్రహణ సమయంలో మనకి ఏర్పడుతుంది. కాబట్టి వీలైనంత మట్టుకు మనము ఈ చంద్రగ్రహణ ఫలితాలని మన వ్యక్తిగత జీవితాన్ని ఉద్ధరించుకునే ప్రయత్నం చేసినట్లయితే గనక బాగుంటుందనేసి ఈ క్యాలిక్యులేషన్స్ లో కనిపిస్తూ ఉందన్నమాట. అండ్ అది కాకుండా మనకి ఈ పర్టిక్యులర్ గ్రహణము భారతదేశంలో కనిపిస్తుంది, మాక్సిమం అన్ని స్టేట్స్ లో కనిపిస్తుంది కాబట్టి మనకి కొద్దిగా సూతకం అనేది ఫాలో అవ్వాలి. అండ్ మనకి వెస్టర్న్ కంట్రీస్ కి చూసుకుంటే గనక యుఎస్ లో కనిపించదు, యూరోప్ లో కనిపిస్తుంది, మిడిల్ ఈస్ట్ లో కొన్ని కంట్రీస్ లో, మిడిల్ ఈస్ట్ ప్లేసెస్ లో కొన్ని ప్లేసెస్ లో కనిపిస్తుంది, ఏషియాలో కూడా మొత్తం ఏషియన్ రీజన్ లో కనిపిస్తుంది. కాబట్టి ఈ పర్టిక్యులర్ ప్లేసెస్ లో మన భారతీయులు ఎవరైతే ఉండి జనరల్ గా మనము ఈ జ్యోతిష్యం ఎవరైతే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళు కొద్దిగా నియమాలు పాటించినట్లయితే బాగుంటుంది. ఈ చంద్రగ్రహణము జనరల్ గా మనకి ఏమవుతుందంటే మన మానసిక స్థితిని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది అనమాట. ఎందుకంటే రాహు తోటి మనకి గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి, రాహు గ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఆ ఇక్కడ ఏమవుతుందంటే జనరల్ గా మనకి రాహు వచ్చేసి ఒక మాయాగ్రహం అని చెప్పి మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఒక ఇల్యూషన్ లో పెడుతూ ఉంటూ ఉందన్నమాట. అండ్ చంద్రుడితోటి క్లోజ్ కంజంక్షన్ లో ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, అనవసరమైన చికాకులు, లేనిపోనే అపోహలు, లేకపోతే ఇమోషనల్ టర్బ్యులెన్సెస్, ఇంట్లో చిన్న చిన్న చికాకులకి మీరు ఇమోషనల్ గా ఎక్కువ ఇబ్బంది పడిపోయి బాధపడడము, మనస్తాపానికి గురవ్వడము, లేకపోతే డెసిషన్స్ ఏవైనా తీసుకునే ఉంటే అవి చాలా ఫాస్ట్ గా డెసిషన్స్ తీసుకోవడము, ఇవన్నీ కూడా మనకి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో మీరు కొద్దిగా మీ మనోధైర్యాన్ని గనక పెంచుకున్నట్లయి, మీ ఆత్మస్థైర్యాన్ని పెంచుకున్నట్లయితే గనక ఈ గ్రహణ సమయం యొక్క ఎఫెక్ట్స్ మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇంపార్టెంట్ లైఫ్ డెసిషన్స్ మీరు తీసుకునేటప్పుడు మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ అనిపిస్తుంది అంటే కనుక మీ గురువులు కానీ లేకపోతే మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత మీరు డెసిషన్స్ తీసుకోండి. ఓకేనా? కంటిన్యూషన్. ఆ ఈ గ్రహణం మనకి సెప్టెంబర్ ఏడో తారీఖున సాయంత్రము ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కంటే దాదాపు తొమ్మిది గంటలకి స్టార్ట్ అవుతుంది అనుకుంటే గనక నెక్స్ట్ డే అంటే మిడ్ నైట్ మనకి September eighth midnight two twenty time వరకు కూడా మనకి ఇది కంటిన్యూషన్ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అవర్స్ వరకు మనకి ఆ డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎక్లిప్స్ అంటే స్టార్టింగ్ మళ్ళీ మిడ్ మిడ్ లెవెల్ కి రావడము, తర్వాత సెట్టింగ్ లెవెల్ కి రావడానికి మనకి టైం పడుతుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో వీలైనంత మట్టుకు ఎవరు కూడా బయటికి వెళ్ళి చంద్ర దర్శనం చేసుకునే ప్రయత్నం చేయకండి. మీరు ఇంకా మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి, మెంటల్ స్టెబిలిటీ రావడానికి ఈ చంద్రగ్రహణం టైంలో మీ ఇష్టదేవత మంత్రం ఏదైనా సరే, మీకంటూ ఒకవేళ గురువు రూపేణ మీకు మంత్రం ఉపదేశం ఉంటే కనుక ఆ మంత్ర చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ లేని వాళ్ళు ఉంటే కనుక మీ ఇష్టదేవత ఎవరైతే ఉంటే వాళ్ళ యొక్క మంత్ర చాంటింగ్ మీరు రెగ్యులర్ గా ఈ గ్రహణ గ్రహణం టైంలో కనుక మీరు చేసుకున్నట్లయితే మీకు చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. అసలు మాకు ఏ మా ఇష్టదేవత ఎవరో మాకు తెలీదు, మాకేం చేయాలో తెలీదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఓం శివాయ నమః, ఇది మీరు ఒక లెక్క లేకుండా, అంటే వన్ నాట్ ఎయిట్ కౌంట్ లేకుండా, లేకపోతే ట్వంటీ వన్ కౌంట్ లేకుండా మీ ఓపిక ఈ పర్టిక్యులర్ గ్రహణం టైంలో గనక మీరు కూర్చొని ఒక సాధన రూపంలో గనక మీరు కంటిన్యూస్ గా మీరు చేసుకున్నట్లయితే దీని ఎఫెక్ట్స్ కూడా మీకు చాలా హెల్ప్ అవుతాయి. ప్లస్ మీకు మానసికంగా స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఆ ఏదైతే క్లెన్సింగ్ పార్ట్ ఉంటుందో, జనరల్ గా మనకి గ్రహణాలు ఏం చేస్తాయంటే వ్యక్తిగత జీవితంలో చాలా చేంజెస్ తీసుకొస్తూ ఉంటుంది అనమాట. అది ఒక రకంగా మెటీరియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు, స్పిరిచువల్ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు. కాబట్టి ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్ కి కనుక మనము తట్టుకోనికి శక్తి ఉండాలి. కాబట్టి మీరు ఎప్పుడైతే ఈ దైవత్వానికి క్లోజ్ అవుతూ ఉంటారో అది మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతుంది. మాకు ఏ మంత్రాలు రావు అనుకుంటే సింపుల్ గా లలిత సహస్రనామం కూడా మీరు చాంటింగ్ చేసుకున్నా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే పౌర్ణమి టైంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి సాక్షాత్ లలితా పరమేశ్వరినే మనము పౌర్ణమి చంద్రుడిలో చూస్తూ ఉంటాం కాబట్టి అమ్మవారి నామం తీసుకునైనా సరే మీరు సహస్రనామాలు చేసుకోవచ్చు. లేకపోతే సహస్రనామంలో ఏదన్నా ఒక నామం మీరు కనెక్ట్ అవుతే కనుక ఆ నామంని కూడా మీరు కంటిన్యూగా జపం చేసుకోండి. ఈ టైం ఏదైతే నేను చెప్పానో ఆ టైంకి ఆ వీలైనంత మట్టుకు మౌనం పాటించండి. గ్రహణం టైంలో మౌనం పాటించండి. గ్రహణం అయిపోయిన తర్వాత కూడా మీకు కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని స్పెసిఫిక్ రాశిస్ ఉన్నాయి, అవి నేను చెప్తూ వెళ్తాను. వాళ్ళు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఏదైనా మీకు ఎవరితోటన్నా డిస్కషన్ చేయాలి అని అనుకుంటే ఒకటికి పది సార్లు ఆలోచించి డెసిషన్ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళతో కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ పర్టిక్యులర్ టైంలో ఏమవుతుందంటే మీకు ట్రిగర్ క్రియేట్ చేయడానికి కూడా చాలా వ్యక్తులు మిమ్మల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీ మనోధైర్యాన్ని కోల్పోకుండా వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకున్నట్లయితే మీకు ఈ గ్రహణం కూడా పెద్దగా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా ఉంటుంది. మీనరాశి వాళ్ళకి ఈ పర్టిక్యులర్ చంద్రగ్రహణము వ్యయభావంలో జరుగుతుంది. మీనరాశి కానివ్వండి, మీన లగ్నం కానివ్వండి, ఈ వ్యయభావము అండ్ ఆపోజిట్ లో ఉండే షష్ఠ భావము, ఈ రెండు భావాల యాక్సెస్ ఏదైతే ఉందో అది యాక్టివేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీనరాశి వాళ్ళు స్వతహాగానే మనం ఎప్పుడు చెప్పుకునేది కొద్దిగా డ్రీమీగా ఉంటారు, కొద్దిగా ఫ్యాంటసీస్ ఎక్కువ ఉంటాయి, ఇమోషన్స్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళంతా కూడా ప్రేమగా చూస్తూ ఉంటారు కాబట్టి అందరు వీళ్ళని ప్రేమించే స్వభావం ఉండాలి అని కోరుకుంటూ ఉంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ గ్రహణంలో ఏమవుతుందంటే వీళ్ళకి ఒక మాయ లాంటి ప్రపంచాన్ని కనుక వీళ్ళు ఒక మాయలో ఉండే ప్రపంచాన్ని కనుక వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళ ఊహల్లో ఉండుంటే కనుక అవన్నీ కూడా ఇప్పుడు బ్రేక్ అయిపోతాయి అన్నమాట. ఆ ప్రతి ఒక్క వ్యక్తి గురించి దగ్గరలో అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి నేను వీళ్ళ గురించి ఇలా అనుకున్నానే, ఇలా ఇలా బయటికి వస్తున్నాయే అని నిజాలు వీళ్ళ ముందుకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ గ్రహణ సిచ్యువేషన్ వల్ల అన్నమాట. ఎందుకంటే వీళ్ళకి లగ్నంలోనే లేదా జన్మరాశిలోనే శని సంచారము, అందులో వక్రిగతిలో ఉండి ఉత్తరభాద్రలో ఉంటారు. అండ్ మనకి గ్రహణం ఏర్పడేది పూర్వభాద్ర. సో ఉత్తరభాద్ర పూర్వభాద్ర రెండు యాక్టివేషన్ కొద్దిగా మీనరాశి వాళ్ళకి ఇంకెక్కువ ఇంపాక్ట్ పడుతుంది. ఫస్ట్ కర్కాటక రాశి అని అనుకున్నాము, నెక్స్ట్ ఇంపాక్ట్ మనకి మీనరాశి అని అనుకోవచ్చు. కొద్దిపాటిగా ఇమోషనల్ గా డిస్టర్బెన్సెస్ అవ్వడానికి ఫ్యామిలీలో సడన్ గా ఎమోషన్ ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవుతాయి. అంటే మాట మాట పెరిగి కొద్దిపాటిగా చికాకులు రావడము, గృహ వాతావరణంలో శాంతి లేకుండా పోవడం. ఎందుకంటే వ్యయంలో ఉన్న రాహు యొక్క దృష్టి చతుర్థం పైన పడుతుంది, పంచమ దృష్టి కాబట్టి ఈ గృహ వాతావరణంలో అంతా కూడా నా వాళ్ళే అని అనుకున్న వాళ్ళు మన వాళ్లే ఎదురు తిరగడం అనమాట. ఈ గ్రహణం పోస్ట్ ఎఫెక్ట్స్ మనం మాట్లాడుకునేది. ఈ సిక్స్ మంత్స్ వరకు కూడా చాలా మెంటల్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, మెంటల్ క్లారిటీ లేకుండా ఇన్స్టెబిలిటీ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఒకటే ఒక రెమెడీ ఏంటి అంటే వీలైనంత మట్టుకు మీరు స్పిరిచువల్ గా మీరు ఎదగడానికి, అంటే ఆధ్యాత్మికంగా ఎంత ఎదగడానికి మీరు ప్రయత్నం చేసుకుంటే మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి హెల్ప్ అవుతుంది. ఆ వీలైన ఒక గురువుని ఎవరన్నా మంచి గురువులు ఉంటే కనుక వాళ్ళ గురువుల యొక్క సలహాలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. షష్ఠ స్థానంలో కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ పడతాయి కాబట్టి మీ డైలీ రొటీన్ లో కూడా చేంజెస్ వస్తాయి. మీరు కొన్నిసార్లు ఏమవుతుందంటే కాన్స్టెంట్ గా మీరు ఆలోచిస్తూ ఐసోలేటెడ్ గా ఉంటూ ఉంటే మీకు ఇక్కడ డైలీ వర్క్ విషయంలో కూడా మీకు కొద్దిపాటిగా ఇంట్రెస్ట్ లేకపోవడము, అసలు నేను ఏం చేస్తున్నాను నా లైఫ్ తో అనే ఒక క్వశ్చన్ రావడము, ఇలాంటివన్నీ కూడా కొద్దిగా ట్రిగర్ అవుతాయి. హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఫిజికల్ హెల్త్ డ్రైన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందువల్ల అంటే మెంటల్ గా మనం డిస్టర్బ్ అయినప్పుడు ఫిజికల్ హెల్త్ పైన ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి ఈ హెల్త్ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. వీలైనంత మట్టుకు మంచి పోషకాలు ఉన్న ఫుడ్ కన్స్యూమ్ చేసుకుంటే కనుక మంచిది. డైలీ రొటీన్ లో చేంజెస్ వస్తాయి. ఎవరి కిందైనా పని చేస్తున్న వాళ్ళు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎంఎన్సీస్ లో వర్క్ చేస్తున్న వాళ్ళు మీ మేనేజర్స్ తో వీలైనంత మట్టుకు కేర్ఫుల్ గా ఉండండి. సడన్ ఫాల్స్ అలిగేషన్స్ మీ పైన జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఇది వరకు ఏవైనా సీక్రసీస్ మెయింటైన్ చేస్తుంటే కనుక అవన్నీ కూడా ఇప్పుడు బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వీలైనంత మట్టుకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. పారానాయిడ్ సిచ్యువేషన్ లాంటి సిచ్యువేషన్స్ కొద్దిగా క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఆలోచనలు చేయకుండా వీలైనంత మట్టుకు మెడిటేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. నేచర్ తోటి ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. అంటే ఎక్కడైనా దూరదేశ దూర ప్రాంతాలకి వెళ్ళినప్పుడు మనకి ఎక్కువ చెట్లు ఉన్న ప్లేసెస్ కి విజిట్ చేసినట్లయితే గనక మీకు ఈ గ్రహణం ఎఫెక్ట్స్ ఎక్కువ డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఇప్పటి వరకు చెప్పుకున్నవి సిక్స్ మంత్స్ వరకు మీకు చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఈ సిక్స్ మంత్స్ లో చాలా ఫ్యామిలీకి సంబంధించి రీలొకేషన్ అవ్వడానికి, కెరియర్ లో చేంజెస్ రావడానికి, ఇవన్నిటికీ కూడా మీకు కొద్దిపాటిగా window six months window open అవుతుంది కాబట్టి ప్రాపర్ గా ప్లానింగ్ చేసుకొని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మీనరాశి వాళ్ళంతా కూడా. చంద్రగ్రహణము ఆ పలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, పలానా రాశి వాళ్ళకి ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా చంద్రగ్రహణం అయిపోయినా with in one week time మీకు టైం తీసుకొని, జనరల్ గా అయితే మనకి టూ త్రీ డేస్ లో అని చెప్తాము. ఒకవేళ రెండు మూడు రోజుల్లో మీకు టైం దొరకట్లేదు అని అనుకుంటే కనీసం ఒక వన్ వీక్ గ్యాప్ లో మీరు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ నవగ్రహ శాంతి చేయించుకోండి. ఎందుకంటే ఇక్కడ రాహు, శని, చంద్రుడు, రవి, కేతు, బుధుడు, మేజర్ ప్లానెట్స్ అన్ని కూడా ఇంపాక్ట్ ఎక్కువ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి ఈ గ్రహాలకు అన్నిటికీ కూడా శాంతి చేయించుకోండి. మెయిన్ గా వచ్చే రాశులు ఎవరు అంటే సింహరాశి, కర్కాటక రాశి, కుంభరాశి, మీన రాశి వాళ్ళు, అండ్ మనకి వృశ్చిక రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, వీళ్ళు ఎక్కువ కూడా మకర రాశి వాళ్ళు. ఈ రాశుల వాళ్ళు చాలా ఇంపార్టెంట్ గా మీరు గ్రహణ శాంతి పూజ చేయించుకున్నట్లయితే మంచిది. కొంతమంది పిల్లలు గ్రహణం టైంలోనే పుడుతూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్ లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే గనక, ప్రెగ్నెంట్ లేడీస్ జనరల్ గా పెద్దవాళ్ళు చెప్పిన రెగ్యులర్ ప్రికాషన్స్ అన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేసుకోండి. గ్రహణ నీడల్లోకి వెళ్లకుండా వీలైనంత మట్టుకు ఇండోర్స్ ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. గ్రహణం టైంలో ఎవరైనా పిల్లలు కనుక పుడితే దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ తో కానివ్వండి, లేకపోతే మమ్మల్ని కాంటాక్ట్ అయినా సరే జన్మజాతకం గీసుకున్నప్పుడు మనము గ్రహణ శాంతి పూజ కూడా మనం చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. అది ట్వంటీ వన్ డేస్ లోపల మీరు పూజ చేయించుకోవాలి. దీని ఎఫెక్ట్స్ మనకి చాలా ఫ్యూచర్ లో ఎక్కువ పిల్లల పైన ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ స్పెసిఫిక్ గా ఈ పాయింట్ చెప్పడం అనేది జరుగుతుంది. టెంపుల్ కి మాత్రం విజిట్ అవ్వండి. గ్రహణం టైంలో స్పెసిఫిక్ గా మీకు మనోబలం పెరగడానికి, మానసిక ఒత్తిడి తగ్గి మనోస్థైర్యం పెరగడానికి ఓం శివాయ నమః అనే మంత్రాన్ని రెగ్యులర్ గా చాంటింగ్ చేసుకోండి. ఆ గ్రహణం టైం అంతా కూడా నేను ఇంట్రొడక్షన్ లో చెప్పాను. అది కాకుండా మీరు మీ ఇష్ట దేవత మంత్రం ఏదైనా ఉంటే ఆ మంత్రం పారాయణం చేసుకోండి. లలిత సహస్రనామం చేసుకునే వాళ్ళు ఉంటే లలిత సహస్రనామం చేసుకోండి. అమ్మవారి నామం ఓం శ్రీమాత్రే నమః అనేది వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకున్నా సరిపోతుంది. లేదా లెక్క లేకుండా మీకు గ్రహణం అంతా కూడా ఒక ఫోర్ అవర్స్ నేను కూర్చొని చేసుకుంటాను అనుకుంటే గనక మీరు అలా ధ్యానంలో ఉన్నా కూడా మీకు చాలా మట్టుకు మెంటల్ రిలీఫ్ ఇస్తుంది. ఒక ప్రొటెక్టివ్ ఆరా మీకు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఎవరితో ఎక్కువ డిస్కషన్స్ లోకి వెళ్ళకండి. మీకు ఎవరైనా టాక్సిక్ మనుషులు ఉన్నారు మీ చుట్టుపక్కల అనుకుంటే కనుక వీలైనంత మట్టుకు వాళ్ళ కాల్స్, వాళ్ళ టెక్స్ట్ మెసేజెస్ అవాయిడ్ చేసేసి మీ ధ్యానం పైన మీరు ఎక్కువ ఫోకస్ చేసి మీ సాధన బలం పెంచుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్స్ నుంచి మీకు బయటపడడానికి చాలా మంచి సోర్సెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మొత్తం ప్రపంచ శాంతి అంతా కూడా మన మన పైన భారం ఉంటుంది కాబట్టి సూక్ష్మంలో మోక్షం లాగా మీరు ప్రే చేసుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ దైవారాధన చేసుకోండి. నమస్తే.